హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే కొంచెం హార్వెస్ట్ ఉందండి, మీకు అవి చూపిస్తాను. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో మొత్తం చూడండి, అక్కడక్కడ ఉన్నాయండి. ఫస్ట్ దొండకాయలతో స్టార్ట్ చేస్తానండి. ఇదిగోండి దొండకాయలు చూసారా, చిన్న బ్యాగులైనా సరే మనం ఎంత హెల్తీగా రావడానికి కారణం ఏంటంటే మనం ఇచ్చే వాటరింగు, అలాగే మనం వీటికి ఎంతో దగ్గరగా అటాచ్మెంట్ అయి ఉండడం వల్ల ఇవి మన మాట కూడా తీసుకుంటాయండి ఇవి. ఎందుకంటే మనం ఏదైనా ఒక సేవ చేసామంటే మనుషుల కన్నా, మొక్కల కన్నా, పశువుల కన్నా, దేనికన్నా వాటికి ఉపకా వాటి మనకి దేటికన్నా మనం సేవ చేసామంటే అండి వాటి ఉపకారం ఉంచుకోవు కదండి. అలాగే ఇవి కూడా మనకి వాటికి నీళ్ళు పోసి మనకి ప్రాణాన్ని నిలబెట్టినందుకు మనకి బదులుగా మనకైతే హార్వెస్ట్ అయితే వస్తున్నాయన్నమాట అండి. చూసారా, మొక్కలకి ఏదో దానికి మనం ఉన్నందుకు మొక్కలకేటి, మనుషులకేటి, దేట్లకన్నా సరే మనం రుణపడి ఉంటామండి. బీన్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. మనం దాంట్లో బదులుగా ఏమి ఇస్తామండి? ఏమీ ఇవ్వట్లేదు. కొంచెం వాటరింగ్ ఇచ్చి కొంచెం కేర్ తీసుకుంటే వాటి ప్రాణాలు నిలబెట్టిన ఇవి మన ప్రాణాలు నిలబెడుతున్నాయండి. మనం వాటర్ ఇచ్చి వాటి ప్రాణాలు నిలబెట్టామనుకోండి, ఇవి మనకి తినడానికి ఇచ్చి మనకి హెల్దీ ప్రాణాలుగా హెల్దీగా ఉంటామట్టండి. అదండి చూసారా, ఇవన్నీ కొన్ని దొండకాయలు, బీన్స్ ఇవన్నీ కోస్తున్నాను అనమాట అండి. చా హార్వెస్ట్ అయితే అక్కడక్కడ హార్వెస్ట్ ఉందండి. ఇవన్నీ కోసేసుకోవచ్చు. ఏమిస్తామండి మన ఇంట్లో పిల్లలు ఎలాగో ఇవి ఎలాగను ఎలాగని ఇంట్లో హౌస్ వైఫ్ ఉన్నారంటే గార్డెను ఖాళీగా ఉండి బదులు ఏదో ఒక పని చదువుకున్న వాళ్ళు ఏంటంటే ఏ జాబో ఏదో ఒకటి అన్నీ చేసి ఏదో ఒకటి చేస్తారు. ఇంట్లో ఖాళీగా ఉండి ఏ చదువు లేని వాళ్ళు ఇలాగా ఏదో ఉపకారం ఎంతో కొంత ఇంట్లో మనకి ఉపకారంగా మనం ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఇలా చిన్న మినీ గార్డెన్లాగా చిన్నది పెట్టుకునండి మనం ఇలాగ హార్వెస్ట్ అయితే హెల్తీగా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి బీన్స్. నేనైతే అదే అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి ఏదన్నా సరే మనం నేచర్లో మనం ఏది చేసినా ఇదిగోండి చూసారా సైజు ఎంత బాగా తయారైనయో బొబ్బర్లని బీన్స్. హార్వెస్ట్ అయితే చాలా బాగా వస్తాయండి. ఇదిగో హార్వెస్ట్ బీన్స్ అయితే అండి రెండు మొక్కలు పెట్టుకోవడం వల్ల చూసారా, అక్కడ మొక్క ఇక్కడ మొక్క అని. అదే మనం ఒకే కంటైనర్ పెట్టామనుకోండి కొన్నే వస్తాయి. ఇలా మనం ఒక్కో రకం మూడేసి కంటైనర్లు పెట్టుకుంటే మనకి కూరకన్నది రెడీ అయిపోద్ది అన్నమాట అండి. చూసారా, ఇదిగోండి బీరకాయ పిండి పాదులు చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇదిగోండి చూడండి చాలా బాగున్నాయి. ఇలా రెండు మూడు మొక్కలు ఇదిగోండి నేను అలాగా అక్కడ రెండు పెట్టాను, ఇక్కడ రెండు పెట్టానండి. కొత్తగా పెట్టిన మొక్కలన్నీ పాతవి అన్నీ అయిపోతున్నాయి. మళ్ళీ ఇవి అవ్వే లోపలకి మళ్ళీ నేను కొత్తగా మళ్ళీ మొక్కలు అయితే మళ్ళీ రెడీ చేశాను అన్నమాట అండి. ఇదిగోండి చూసారు కదా, ఈ రెండు మొక్కలకి కోసానండి. నేనైతే గార్డెన్ అంటే బరువు అనుకుంటలేదండి. ఎందుకంటే నాకు బాధ వచ్చినా ఏం వచ్చినా సరే ఇలాగ మొక్కల కాడికి కాసేపు వచ్చానంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుందండి. అదే మనం ఫ్రెండ్స్ కదా, మామూలుగా చుట్టుపక్కల ఇరుగు ఇరుగు పొరుగు అని కదా అని వెళ్ళి మన బాధను పంచుకున్నాం అనుకోండి, వాళ్ళు తీర్చపోగా మనల్ని కొంచెం ఎగతాళి చేస్తారు. అదే అనుకోండి మనం కొంచెం ఇలా మనసు ప్రశాంతంగా రావాలంటే ఇలా మొక్కల కాడికి వచ్చామనుకోండి, అవి మన బాధ వింటాయి వింటాయి ఇక మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళు కష్టం సుఖం విన్నా ఎవరికీ చెప్పుకోలేరు. పిచ్చిది మన దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది కదా అని అనుకుని ఊరుకుంటా. కానీ అదే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, మనం చెప్పింది వాళ్ళు తీసుకోపోగా ఇలాగంట అలాగంట అని వీళ్ళు ఇంకో నలుగురికి చెప్తారు అన్నమాట అండి. దానికన్నా మనం ఇంట్లో హౌస్ వైఫ్ అన్నా ఏ పని చేసేవాళ్ళన్నా ఎవరన్నా సరే మనం మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే అండి. నేనైతే అండి నా గార్డెనే నాకు ఫ్రెండు. పెద్దగా నాకు ఎవరు ఫ్రెండ్షిప్ ఎవరూ లేరండి. ఇప్పుడు మీరు యూట్యూబ్లో నాకు వచ్చిన సబ్స్క్రైబర్లే నాకు పెద్ద కుటుంబం అని అనుకుంటున్నానండి. చూసారా, అక్కడక్కడ వంకాయలు ఉన్నాయండి, అవి కూడా కోసేసుకోవచ్చు. నేను పెట్టిన కాడి నుంచి అండి ఎప్పుడు హార్వెస్ట్ అయితే నాకు చాలా బాగా వస్తాయండి. చాలా బాగా కాస్తాయండి అన్నీని. చాలా బాగుంటాయి అన్నమాట మాకు కూరగాయలు కూడా. ఇదిగోండి సైజు కూడా బ్యాగులైనా సరే ఇంతంత సైజు ఇస్తాయండి ఇవి. చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ టమోటాలు ఉన్నాయండి, ఇవి కూడా కోసుకోవచ్చు. ఇదిగోండి ఒకే దాంట్లో రెండేసి అలా పెట్టినా సరే అండి బలం సరిపోద్ది మనకి. హార్వెస్ట్ కూడా అలాగే వస్తాయి. ఇదిగోండి సైజు వంకాయలు. మీరు చెప్తే నమ్మరు ఎంత బాగా వస్తాయంటే.
కట్ చేయాలండి. కట్ చేసి మీకు చూపిస్తానండి. నేనైతే ఇలాగ అనుకుంటానండి. అనుకోవచ్చు ఏదైనా ఉంటే అవి మనతో మాట్లాడలేవు కదండి, మాట్లాడలేవండి. మనం వాళ్ళతో మాట్లాడుతుంటే మనకు మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. నాకు మొక్కలే బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఈ మొక్కల వల్ల మీరు వచ్చే సబ్స్క్రైబ్ వల్ల మీరు నాకు పెద్ద కుటుంబ సభ్యులు అనుకుంటున్నాను. చూసారు కదా, ఇన్ని కూరగాయలు అయితే కోసానండి. వంకాయలు అయితే ఇదో రకం, ఇదో రకం అండి, ఇదో రకం, ఇదో రకం, ఇదో రకం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాలు ఉన్నాయండి. ఇంకో రెండు రకాలు ఉన్నాయి, కొయ్యలేదు. ఇంకొన్ని బీన్స్ అయితే ఇన్ని వచ్చినాయండి. కొన్ని దొండకాయలు వచ్చినాయి. టమాటాలు ఉన్నాయండి ఇంకా, నేను కొన్నే కోసాను. చెర్రీ టమాటాలు అయితే చాలా ఉన్నాయండి, కొయ్యాలి. చూసారు కదండి, మనం యూట్యూబ్ అంటేనే పెద్ద ప్లాట్ఫామ్ అండి. అది మనం మంచిగా ఉపయోగించుకోవాలి. కానీ వీడియోలు పెట్టి కూడా మంచిగా పెట్టి మనం మంచిగా ముందుకెళ్ళామనుకోండి, సక్సెస్ అన్నది వస్తుందండి. మనం ఎదగాలని చెప్పేసి తప్పు తప్పు వీడియోలు తప్పుగా చేయడం ఇలాంటివన్నీ చేసి పరువు పోగొట్టుకునే కంట మనం చేసే ఒక ఒక వీడియో అయినా సరే మంచిగా మనం చేసుకున్నాం అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు తప్పుగా చేసాం అనుకోండి, అబ్బా ఇలా పలానా వాళ్ళు ఇలాంటి వీడియోలు చేశారా అని చులకనగా అనుకోకుండా ఏది చేసినా నిజాయితీగా చేసి మంచిగా మనం సక్సెస్ అవ్వనుకోండి, కొంచెం లేట్ అవ్వచ్చు, లేట్ అయినా సరే మనకు సక్సెస్ అన్నది భగవంతుడు ఇస్తాడు. అందు గురించి యూట్యూబ్ అన్నది ప్రతి ఒక్కరు కూడా మంచిగానే తీసుకోవాలండి. ఎందుకంటే మనకి ఏముందని మన బతికేది మంచి కోసం. భగవంతుడు ఎవరి నమ్మకాలు ఎవరి దేవుళ్ళు వాళ్ళకి నమ్మకం అంతే కదండి. అలాగే మన మనసులో ఉన్న భగవంతుని నమ్ముకొని మన్ మంచిగా ఏది ఏది చేసినా మంచిగానే నలుగురికి ఉపయోగపడాలి, మనకి మంచిగా పేరు రావాలి. అలాంటి కంటెంట్లన్నీ చేసుకుంటే ఇప్పుడున్న పిల్లలు కూడా అలాగా చిల్లర చిల్లర వీడియోలు చేసి పాడైపోతున్నారు. అలా కాకుండా మంచిగా వీడియోలు తీసి వాళ్ళకి స్వయంగా ఎదిగేలాగా వాళ్ళకి పేరు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పేరు వచ్చేలాగా చేసుకోవాలి. కానీ ఇలా చెత్త చెత్త వీడియోలు పెట్టుకొని ఉన్న పరువు తీసుకుని తల్లిదండ్రుల పరువు కూడా తీయకూడదు కదండి. అదండి, నేనైతే మంచిగానే చెప్పానని అనుకుంటున్నాను. ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. తప్పుగా మాట్లాడితే క్షమించండి.